అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? చేల నుండి వస్తుంటే చూడడానికి పచ్చ పచ్చని పైరుతో, అలాగే చీకటి పడే టైంలో కొండల నుంచి వచ్చే చీకటిని చూసారా మీరు? చీకటి పడే వేళల్లో చూడడానికి కొండలు చాలా అందంగా కనిపిస్తాయి. అదేవిధంగా పొలాల్లోంచి వచ్చే పచ్చని చల్లని గాలి, పచ్చని పైరు చూడడానికి భలే అందంగా కనిపిస్తాయి. మనం చేలో నుంచి పనిచేసి ఇంటికి వచ్చే టైంలో ఈ చల్లని గాలి కానీ పచ్చని పైరు చూస్తే మనం పొద్దునింత సాయంత్రం వరకు పనిచేసిన ఆ కష్టాన్ని మనం మర్చిపోయి ఇంటికి వెళ్ళి హాయిగా పడుకుంటామండి. భోంచేసి రైతు కష్టం అన్నది అలా మర్చిపోతారు. మళ్ళీ ఉదయాన్న మళ్ళీ పనికి వచ్చేటప్పుడు ఆ పచ్చని పైరు చూసి ఆనందపడతాడండి రైతు. ఒక్కసారి చూడండి ఆ కొండలు ఎంత చీకటిగా కమ్ముకుపోతున్నాయో. మనం ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే చీకటి అయిపోతుందండి, ఆ విధంగా ఉంది.
చీకటి పడే ముందు మన పల్లెటూరు రాజు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ని గుద్దేయండి. సపోర్ట్ మాత్రం మర్చిపోవద్దే.